Audio Jungle.
అవును, నేను ఇప్పుడు చెప్పాను దానికి, నేను ఆల్రెడీ చెప్పాను, మీరు విన్నారా? విన్నారు కదా ప్రాస్టిట్యూషన్ గురించి. పవన్ కళ్యాణ్ అన్నట్టు మాట్లాడలేదండి. మీరు ఒక్కసారి మళ్ళీ రివైండ్ చేసుకుని చూడండి నేను ఎందుకు ఆ మాట అనవలసి వచ్చింది అని చెప్పి. ఎవరినో అనడం కాదు, ఇప్పుడు ఎవరినో అనడం కాదు, ఇప్పుడు ఆయన స్పందించారు, మీరు ఆయన స్పందించారు కానీ మీడియా తినే ఎగ్జాంపుల్ తనే అడిగింది క్వశ్చన్ ఏమని, ఆసిఫా దగ్గరికి వెళ్ళినప్పుడు sri reddy ఈ ఉద్యమం చేస్తున్నారు, మీరు ఏమంటారు అనేది తను అడిగిన తర్వాత ఇదంతా వచ్చింది. మేము పవన్ కళ్యాణ్ గారిని ప్రత్యేకంగా కెలకల, మేము ఏముంది లా అండర్ అదే మన పోలీసులు యూజ్ చేసుకోండి, లాని యూజ్ చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. ఆ నెక్స్ట్ డే ఏమైంది, అమ్మాయిలు అన్నా నువ్వంటే మా ఇంట్లో అన్న ఒక్కసారి అన్న ప్లీజ్ అన్న నన్ను మాట్లాడినివ్వండి అన్న ప్లీజ్. నేనేం చెప్పానంటే వీళ్ళు ఎవరైతే ఆ రోజు కంపెనీ ఆర్టిస్టులు మాట్లాడారో వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న మిమ్మల్ని రాముడు అనుకున్నాం, భీముడు అనుకున్నాం, అన్న అనుకున్నాం, మా ఫ్యామిలీ అంతా ఆదరిస్తుంది, మేము చదువుకోలేని వాళ్ళు అన్నా, మీరు ప్రజానాయకుడు అన్నారు, మీకు చెప్పుకోవడానికి వస్తే పోలీసులు వెళ్ళి కలవండి, లాలు వెళ్ళి కలవండి అంటే మాలో ఎంతమందికి ధైర్యం ఉంటుంది అన్న అని చెప్పేసి అమ్మాయిలు అన్నారు. అన్నప్పుడు ఆ తర్వాత ట్రోల్ మొదలు పెట్టారు. ఎవరైతే ఈ మసాజులు అన్నారో అదన్నారో ఇదన్నారో ట్రోల్ మొదలు పెట్టిన తర్వాత వాళ్ళు భయపడిపోయారు, బీభత్సంగా భయపడిపోయారు. నా ఫోన్లకి ఎన్ని మెసేజ్లు, చంపేస్తాం పొడిచేస్తాం అని చెప్పి ఒక రౌడీలు, కొన్ని వందల మంది రౌడీలు. సో అనాల్సి వచ్చింది మాట. అంటే మీరంటే తప్పులే, మీరు ఆయన ముసుగులో ఎన్నన్నా అనొచ్చు, నేను మాత్రం ఒక మాట అంటే మాత్రం దాన్ని రాసి రంపాడిచ్చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ సార్, మీరు చెప్పండి.
వర్మ గారు 3 కోట్లు ఆఫర్ ఆడియో 5 కోట్లు, దాంతోపాటు ఇంకెవరైనా ఆఫర్ ఇచ్చారా?
5 ఏమండి, 2 కోట్లు తక్కువ అండి, మీరు 2 కోట్లు వదిలేశారు
మామూలుగా మీకు ఆ ఫిగర్ నచ్చక మీరు వదిలేసారా, లేకపోతే నిజంగా వద్దన్నారా?
సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉద్యమానికి మేమేం స్ట్రింగ్స్ అంటించదలుచుకోవాలి.
అప్పటికే అది ఉద్యమం కాలే మేడం, అప్పటికే అది ఉద్యమం
ఏది ఏది రాము గారిది
కాదు మేడం. వినండి, మీరు అప్పుడు ప్రెస్ మీట్ల వరకే పరిమితమయ్యారు తప్ప మీరేం ఉద్యమాలు రోడ్ల మీద ఎక్కలేదు. ఉద్యమాన్ని మీరు మొదలు పెడితే మాత్రం ఒప్పుకుంటాం.
ఉద్యమం అంటే ఉద్యమం అంటే మేము రోడ్ల మీదకి వచ్చేసి రాళ్ళు పగలేసి కొట్టేసుకుంటే అదే ఉద్యమమా?
ఉద్యమానికి ఒక లక్ష్యం, ఒక మైండ్
మనసుతో చేసేది మేము కనీసం మా నిరసన వ్యక్తం చేసేది ఏదైనా ఉద్యమమే.
మీ ఫిగర్ మీకు నచ్చక చేశారా, లేకపోతే నిజంగా అడిగారా? ఎవరు అడిగారు?
ఇప్పుడు గట్టిగా 5 లక్షలు ఇస్తే ఎక్కడ పెట్టుకోవాలో తెలియదండి. 5 కోట్లు ఎక్కడ పెట్టనండి నేను ఇప్పుడు? ఇచ్చిన వాళ్ళే ఏం చేస్తారో తెలుసా? ఇంకొక లాజిక్ చెప్పనా మీకు? ఇచ్చిన వాళ్ళే వెనకాల పంపిస్తారు, అదిగోండి ఇచ్చామని చెప్పి.
సోషల్ మీడియాలో వస్తుంది ఖరీదైన ఇల్లు, కారు, భూమి ఉందన్న ఆరోపణలు వస్తున్నాయి, మీరేమంటారు?
విజయవాడలో, నేను విజయవాడ అని మీ అందరికీ తెలుసు. విజయవాడలో మాకు ఆస్తులు ఉన్నాయి. ఇక్కడ నేను ఉండే చోట ఒక ఇల్లు ఒక కారు కొనుక్కోవడం, దానికి మళ్ళీ ఎవరో ఇచ్చి రావాల్సిన అవసరం లేదు. మేము ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అండ్ పర్సనల్ మాటలు మాత్రం మాట్లాడదు. This is my personal life. Did I ask you me personal life గురించి? No, no comments, no comments.
అక్కడ కోట్ల ఆస్తులకు సంబంధించింది కాబట్టి అక్కడ వాళ్ళు మీదే పోతుంది.
ఇప్పుడు మీరు ఉద్యమ జీవితంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారో వాళ్ళ అన్ని సమస్యలు మిమ్మల్ని
ఇప్పుడు నేను సమస్యల గురించి మాట్లాడుతున్నా.
కూడా సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితాన్ని కూడా అడుగుతారు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఓకే, దానికి టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను కొన్ని సమాధానం చెప్పుకోవాల్సిన క్వశ్చన్స్ ఉన్నాయండి. నేను ఆల్రెడీ మహా టీవీలోనే నేను మాట్లాడాను. ఏంటి సార్, నా జీవితంలో కొన్ని జరిగిన ఎత్తుపల్లాలు ఉన్నాయి, నేను చెప్పాలా అంటే నువ్వు ఇప్పుడు ఏం చెప్పినా జనాలకు తప్పుగానే తీసుకుంటారు. సో కొన్ని రోజులు ఆగు అని చెప్పేసి చెప్పారు. నేను కూడా కొన్ని రోజులు గ్యాప్ తర్వాత నా జీవితంలో ఏం జరిగినాయి అనేది క్రిస్టల్ క్లియర్ గా చెప్పుకోదలుచుకున్నాను. ఎందుకంటే బ్లాక్ మెయిలింగ్ దీని గురించే జరుగుతుంది. నీ పర్సనల్ లైఫ్ ఏంటి, నువ్వు ఎంత కూడబెట్టావు, దీని గురించి.
మీరు ఓపెన్ గా అన్నారు కదా, దేనికైనా ప్రాణానికి తెగించారు.
కరెక్టే కరెక్టే కరెక్ట్.
బాబు కంటే మీరు ముఖ్యమంత్రి కాదు కదా.
ఇప్పుడు వర్మ గారు అనుకూలమా వ్యతిరేకమా అండి వర్మ గారు?
వర్మ గారికి నేను పచ్చి వ్యతిరేకం అండి. నేను
ఆయన తిడుతున్నాడు, ఇలా తిడుతున్నాడు. వర్మ గారు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ nagababu తిట్టాడు. అంటే అది అర్థం కాదు అసలు, స్పష్టం చేయాలి.
ఇప్పుడు ఫస్ట్ వర్మ గారు ఇదేంటి, ఆయన సురేష్ బాబు గారు తరపున నాకు ఆల్రెడీ తెలుసు. ఆ రోజే నాకు డైరెక్ట్ కాల్ చేయడమే 5 కోట్లతో నా ముందుకు వచ్చారు. అప్పుడు నాకు అర్థమైపోయింది ఏంటంటే సురేష్ బాబు గారు తేజ గారు త్రూ కూడా ట్రై చేశారు సెటిల్మెంట్లకి.
ట్రాప్ అనుకున్నారా, నిజంగా అడిగారా వర్మ గారు?
ఇప్పుడు నేను ఒకటి ఆలోచించుకున్నాను, ఈ మాట అంటే మాత్రం ఇండస్ట్రీ కదులుతుంది అనే దాని మీద ఉద్దేశం మీద అనేసా. కానీ రామ్ గోపాల్ వర్మ ఉన్న ఉద్దేశం ఏంటంటే దాని వెనకాల నేను అనుకునేది, అతని ఉద్దేశం అతనికి తెలుసు, మీ ఉద్దేశాలు మీకుంటాయి. నా ఉద్దేశంలో నేనేమనుకున్నానంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని టచ్ చేస్తే ఈ ఉద్యమం గిద్యమం పోరాటం అంతా సతుకులు పడిపోతుంది, ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చేసి దీన్ని స్మాష్ చేసేస్తారు అనే ఉద్దేశంతో రామ్ గోపాల్ వర్మ చెప్పమన్నాడు అనేది నా ఉద్దేశం. సో నేను రామ్ గోపాల్ వర్మకి అనుకూలం కాదు. నేనేం చెప్తానంటే రోడ్డు మీద ఒక పెద్ద మ్యాన్ హోల్, పెద్ద బొక్క ఉంది, దాన్ని తప్పించుకుని పక్క నుంచి వెళ్ళాలి. ముందు కారు ఏం చేస్తాడు, అది దాన్ని చూసుకుని దాన్ని తప్పించుకుని పక్క నుంచి వెళ్తాడు. అక్కడ ఏముందో నాయన అని చెప్పి ఈ కార్ని మనం ఫాలో అవుతాం. వాడు వెళ్ళట్లేదు కదా అని చెప్పి మనం కళ్ళు మూసుకుని వెళ్ళిపోం. ఈడు తిరిగిన తర్వాత ఏ దారిలో తీసుకున్నాడో ఆ దారిలో తీసుకుంటాం. సో దెబ్బ కొంతమందిని కొడితే చాలు, మిగతా వాళ్ళందరూ దారికి వచ్చేస్తారు. సో ఈ భయాలు పెడితే కనుక లా అండ్ ఆర్డర్ రుచి చూపించమని ఆయనే చెప్తున్నారు కాబట్టి, ఆయన పాపం పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్తారండి, నువ్వు ఆ బూత్ తిట్టు ఈ బూత్ తిట్టు అని చెప్పి. ఆయన అనుకోవడం కూడా వేస్ట్. కాకపోతే ఆయన ముసుగేసుకుని వాళ్ళ పైత్యానందాలు పొందుతున్నారు కదా, అలాంటి వాళ్ళని ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళని ఒక 10 మందిని ఏరి మంచి శిక్షలు వేపిస్తే, ఎవరైతే కొంచెం పాపం డోస్ పెంచారో ఆ డోస్ ఏదో మనం కూడా ఇచ్చేస్తే మిగతా వాళ్ళందరూ దారికి వస్తారనేది నా ఉద్దేశం.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.